లింగ పురాణం ప్రకారం గణపతి విశ్వవ్యాపకత్వాన్ని పరమేశ్వరుడే ప్రకటించాడు. ఈ ప్రకృతికి పునాది అయిన మట్టి నుంచి తానే వినాయకుని రూపాన్ని తయారు చేశాడు. మట్టి వల్లనే సర్వజీవులకు పోషణ లభిస్తోంది. ఇక్కడ పుట్టిన సర్వజీవులు మట్టిలోనే లయమవుతూ ఉంటాయి. మృత్తిక పరబ్రహ్మ స్వరూపం. శివారాధనలో కూడా మృత్తికా లింగార్చనకు అత్యంత ప్రాధాన్యముంది. పార్థివ లింగ పూజంటే తనకెంతో ఇష్టమని శివుడు పార్వతికి చెప్పిన సందర్భం లింగ పురాణంలో ఉంది. పార్థివ లింగం అంటే మట్టితో చేసిన లింగం. దానికి మిగతా లోహాలతో చేసినవేవి సాటి రావంటాడు శివుడు. పార్థివ లింగాన్ని అర్చిస్తే కోరికలు తొందరగా నెరవేరుతాయని పలు పురాణాలు కూడా వివరిస్తున్నాయి. పార్థివ లింగాన్ని అప్పటికప్పుడు చేసి పూజ ముగియగానే ఉద్వాసన చెప్పి నిమజ్జనం చేయాలి. శివుడు అలా చెప్పడానికి కారణం మట్టికున్న పవిత్రతే. అలా పరమశివుడే మట్టి పవిత్రతను స్వయంగా చాటాడు. శివపుత్రుడైన గణపతి పూజను కూడా ఇలాగే మట్టి బొమ్మతోనే చేయాలి.